సూళ్లూరుపేట పట్టణంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈనెల 28వ తేదీన నిర్వహించబోయే ప్రజా ఉద్యమం కార్యక్రమంపై మీడియా సమావేశాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఎంపీపీ అనిల్ రెడ్డి సారథ్యంలో నిర్వహించిన ఈ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నేతృత్వంలో ఈనెల 28వ తేదీన ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో శంకుస్థాపన చేయబడిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈనెల 28వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణను ప్రారంభించబోతున్నట్లు కూడా ఆయన మీడియాకు తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, సంజీవయ్య గారి నాయకత్వం, సంజీవయ్య గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజీవన్న గారి ఆదేశానుసారంతో ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి ఉద్యమానికి సంబంధించి ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం మండల స్థాయి, సూళ్లూరుపేట మున్సిపాలిటీ స్థాయిలో ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేదానికి మన వైసీపీ పార్టీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణతో ప్రజా ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, సంజీవన్న గారి ఆదేశానుసారం ఈరోజు మేమంతా కూడా సన్నద్ధమై రేపు 28వ తారీఖున భారీ ఎత్తున ర్యాలీ చేపడుతూ మెమోరాండం ఆర్డీఓ గారికి మరియు సంబంధిత అధికారులకు ఇవ్వాలని పార్టీ ఆదేశానుసారాన్ని ఆ రోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజీవన్న గారు ఈ ర్యాలీలో పాల్గొని 28వ తారీఖున ర్యాలీ జరగడం జరుగుతుంది.